ఆదివాసీ కోయ గిరిజనుల జాతరైన మేడారంలో ఆధునికత పేరుతో అపచారం జరుగుతున్నది. medaram మహాజాతర నిర్వహణపై ఈ నెల మూడున దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, సలహాదారు, ములుగు జిల్లా కలెక్టర్ తదితరులు medaram, కన్నెపల్లిని సందర్శించి ఐటీడీఏ క్యాంపు కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. జాతరలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనున్న పనులపై ఆర్కిటెక్ట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఇలవేల్పులు సమ్మక్క సారలమ్మ కొలువుదీరే గద్దెల ఆవరణ, గద్దెల ప్రాంగణాన్ని వలయాకారంలో రాతిపీఠం పైన శిలాస్తంభాలు, రాతి తోరణాలతో కొత్త రూపు తీసుకురాబోతున్నట్టు ప్రదర్శించారు. ఈ డిజైన్పై ఆదివాసీల్లో అభ్యంతరాలు వెల్లువెత్తుతున్నాయి. ఆధునికత పేరుతో సంస్కృతి, సంప్రదాయాలకు విరుద్ధంగా సర్కార్ ప్రవర్తిస్తే ఊరుకునేది లేదని ఆదివాసీలు హెచ్చరించారు. గద్దెల ఆవరణ ప్రాంగణానికి కొత్త రూపు తీసుకురావాలని revanth reddy సర్కార్ నిర్ణయం తీసుకుంటే సహించేది లేదని తెగేసి చెబుతున్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో వచ్చే జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు medaram మహాజాతర నిర్వహిస్తున్నట్టు medaram పూజారులు నిర్ణయించారు. అప్పటి నుంచి సర్కారు హడావిడిని మొదలుపెట్టింది. తమ ఇలవెల్పు సమ్మక్క అని చెప్పే కోయబిడ్డ మంత్రి దనసరి అనసూయ revanth సర్కార్ జాతర పవిత్రను కాలరాస్తుంటే ఏం చేస్తున్నట్టని ప్రశ్నిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో నాటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గద్దెల ప్రాంగణం ఆవల డప్పు కొట్టినట్టు ఫోటోకు ఫోజులిస్తే సీఎం అలా చేయడం మా సంప్రదాయాలకు విరుద్ధం అని అదే గద్దెల ప్రాంగణంలో పోలీసు కళాజాత బృందాలు చేసిన కార్యక్రమాన్ని నిరసిస్తూ గద్దెల ప్రాంగణంలోనే బైఠాయించిన సీతక్క ఇంత జరుగుతున్నా పట్టించుకోకపోవటం దారుణమని మండిపడుతున్నారు. మంత్రులు, అధికారులు తమ హయాంలో జాతర నిర్వహణను మార్పు చేశామని గొప్పలు చెప్పుకోవటానికి ప్రయత్నాలు చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా గతంలో జరిగిన సంఘటనలను ఉదహరిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి కలెక్టర్ కిషన్ medaram గద్దెల ప్రాంగణంలో గోపురం నిర్మించేందుకు ప్రతిపాదించగా వారించారు. ఆకునూరి మురళి హయాంలో జాతరలో కోళ్లు, మేకలు కోయొద్దు అని ప్రయత్నిస్తే జాతరకు మీరు వస్తే రండి, లేకపోతే లేదు, కొత్త విధానాలు పెట్టొద్దని తెగేసి చెప్పారు. త్రిపాఠి హయాంలో నిర్వహించిన ఇలవేల్పుల సమ్మేళనంపై జాతీయ స్థాయిలో కోయ తెగ అభ్యంతరం తెలిపింది. డీజే సౌండ్స్, ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేస్తే రాష్ట్రంలోని అన్ని జిల్లాల కోయలు, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుంచి వచ్చిన తలపతులు, కోయ వడ్డెలు, తెగల పెద్దలు, పూజారులు నిరసించారు. రెండు సున్నా సున్నా ఎనిమిదిలో గద్దెల ప్రాంగణంలో సాలహారాన్ని వివిధ ఆలయాల్లో ఉండే విధంగా గోపురాలు, వాటిపై దేవతామూర్తుల రూపాలను నిర్మించ తలపెట్టినప్పుడు ఆదివాసీ సంఘాలు భారీ ఎత్తున ప్రతిఘటించాయి.
రెండు సున్నా సున్నా ఆరులో దేవాదాయ శాఖ గద్దెల ప్రాంగణంలోని గోడపై పులి మీద సమ్మక్కను, జింక మీద సారలమ్మను పోలిన రూపాలతో పెయింట్స్ వేయిస్తే ఆదివాసీ సంఘాల ఆందోళనలతో వాటిని చెరిపేశారని గుర్తు చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాలు medaram జాతరను కూడా వదలటం లేదని ప్రస్తుత పరిణామాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఇద్దరు మహిళా మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా సీతక్క వ్యవహరిస్తున్నారు. medaram మంత్రి సీతక్క నియోజకవర్గంలో ఉంది. గత జాతరలో మంత్రులిద్దరూ వేర్వేరుగా సమీక్షలు నిర్వహించి ఎవరికి వారుగానే మేడారంను సందర్శించారు. జాతర కీలక ఘట్టంలో కొండా సురేఖ మేడారంలో లేకపోవడానికి ఇద్దరి మధ్య ఉన్న విభేదాలే కారణమనే విమర్శలు వచ్చాయి. వాళ్ల ఆధిపత్యం కోసం తమ సంప్రదాయాలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని ఆదివాసీ సంఘాల ప్రతినిధులు హెచ్చరిస్తున్నారు.